మా హస్బెండ్ అయితే మార్నింగ్ అయితే పీటీకి వెళ్ళాడు. వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేద్దామని చెప్పి నేనైతే పొద్దున్నే లేసాను. ఇక నాతో పాటు మా బాబు కూడా లేసాడు. ఎవ్రీడే మార్నింగ్ వచ్చేసి వీళ్ళకు పీటీ ఉంటుంది. అందులో వర్కింగ్ కావచ్చు, అలాగే రన్నింగ్ అవన్నీ ఉంటాయి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంటికి వచ్చి మళ్ళీ డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ రెడీగా లేకుంటే తినకుండానే వెళ్ళిపోతారు. ఎందుకంటే వీళ్ళకు టైం అంటే టైం అనమాట. మనం discipline కానీ టైం టైం పంచువాలిటీ మొత్తం కూడా ఆర్మీ సోల్జర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నేర్చుకోవచ్చు అనమాట. వాళ్ళు ఒక వన్ మినిట్ కూడా లేట్గా వెళ్ళారనమాట. ఎందుకంటే వాళ్ళు అక్కడ టైం అంటే టైం అలా ఉంటుంది, వాళ్ళకి అలా నేర్పిస్తారు. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ రెడీ లేదంటే వదిలేసి తినకుండానే వెళ్ళిపోతారు. అందుకని చెప్పేసి నేనైతే త్వర త్వరగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను, లేకపోతే తినకుండా వెళ్ళిపోతారని చెప్పేసి. ఇక్కడ దోశలోకి అయితే నేను టమాటో చట్నీ చేశాను. ఆర్మీ పర్సన్స్ ఏంటంటే మనకి ఫ్యామిలీ కంటే వాళ్ళ డ్యూటీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, తర్వాతే ఫ్యామిలీకి ఇస్తారు. మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగేసి వెళ్ళిపోయాడు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Bye friends.